హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇలాంటి అరటిపండ్లు తింటే ఏం జరుగుతుందో తెలుసా? కేవలం ఎక్కువగా మగ్గడం వల్లే అరటిపండ్లపై మచ్చలు వస్తాయట. అవి ఎటువంటి హాని కలిగించేవి కావు. అరటి పండ్ల మీద ఏర్పడే నల్లటి మచ్చలు టిఎన్ఎఫ్ ఫ్యాక్టర్కి సంకేతమట. అంటే ట్యూమర్ నికోటిన్ ఫ్యాక్టర్ అని చెప్తారు. ఇవి రక్తంలో క్యాన్సర్ కణాలు నియంత్రించడంలో సహాయపడతాయి. ఇంకా చెప్పాలంటే బాగా మగ్గిన అరటి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు నిండుగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయని అంటున్నారు. అలానే అరటి పండ్లు ఎన్నో రకాల జబ్బులపై పోరాడతాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే. చాలామంది పిల్లలు, యూత్ ఇష్టంగా తినే best timepass food popcorn. Popcorn వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించేందుకు పాప్కార్న్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇందులో ఫైబర్, విటమిన్ బి, మెగ్నీషియం, ఇతర పోషకాలు చాలా ఉంటాయి. ఫలితంగా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ నియంత్రణలోకి వస్తాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే. రోజు ఒక ఉసిరికాయ తినడం వల్ల శరీరానికి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఉసిరికాయలు ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మలబద్ధకం వంటి సమస్యలు నివారిస్తుంది. ఉసిరికాయలు ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఉసిరికాయలు ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ముడతలు, మచ్చలు వంటి సమస్యలు నివారిస్తాయి. ఉసిరికాయలు ఉండే విటమిన్ సి, ఐరన్ కేశాలను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఉసిరికాయలు ఉండే క్రోమియం రక్తంలో చక్కెర స్థాయి నియంత్రించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉసిరికాయలు ఉండే ఫైబర్ బరువు తగ్గడంలో సహాయపడుతుంది.